హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో అందరూ క్షేమమే కదా? అవును, దేవాది దేవుని కృప మనకి తోడుగా ఉంటే మనం ఎంతో క్షేమంగా ఉంటామండి. రండి, దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. మనం వినటం మాత్రమే కాదు, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీరు కూడా ఆశీర్వదించబడండి. సువార్త పరిచర్యలో పాలు భాగస్తులు కండి. రండి, నూట పద్దెనిమిదవ కీర్తన తొమ్మిదవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. Psalms one eighteen nine. It is better to take refuge in the Lord than to trust in princes. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఈ వచన భాగాలు మనం చూసినట్లయితే ఎప్పుడు కూడా మనము దేవునిని మాత్రమే ఆశ్రయించి ఉండాలని ఈ లేఖనాలు మనకి బాగుగా వివరిస్తా ఉన్నాయి. ఈ నూట పద్దెనిమిదవ కీర్తనలో మొదటి వచనాలలో ఆయన కృపను గురించి చెబుతూ, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము ఉండును, మరి ఆ ఆయన కృప మనపైన ఎంతగా నిలిచి ఉంటుందో అని అన్న విషయాలు చెబుతూ, ప్రియులరా, ఇక్కడ మనుషులను రాజులను మీరు ఆశ్రయించవద్దు, వారిని నమ్ముకోవద్దు అని చెప్పి మనతో ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. యెహోవాను ఆశ్రయించడం వలన మనకి మేలు కలుగుతుంది అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాట ఎంత సత్యమో తెలుసా? అనేక సార్లు మనము మనుషులు నమ్ముకుని మోసపోయాం, అధికారులు నమ్ముకుని రాజులు నమ్ముకుని మోసపోయాం. చేస్తానన్న పనులు చెయ్యని వారు ఎంతో మంది మనకి కనబడుతూ ఉంటారు. సహాయం చేస్తానని వారు చుట్టూ తిప్పుకుంటారు, చివరికి మనల్ని నట్టేట ముంచుతారు. ఇలా ఎన్నో అనుభవాలు మన జీవితాలలో ఉంటూ ఉంటాయి. చెప్తున్న నా జీవితంలోనూ వింటున్న మీ జీవితంలో కూడా ఉన్నాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఏమంటున్నాడంటే, మీరు వారి వీరి మీద ఆధారపడటం కంటే నా పైన ఆధారపడండి, నన్ను నమ్ముకోండి అంటా ఉన్నాడు. పిల్లరా, మనుషులను నమ్ముకుంటాం కంటే ముందు వచ్చిన భావన చెప్పాడు, తర్వాత రాజులను నమ్ముకుంటాం కంటే అని ఇప్పుడు మనతో మాట్లాడుతున్నాడు. అంటే ఈవెన్ మనుషులు నమ్ముకుంటే సహాయం చేయలేకపోవచ్చు, మరి రాజులు నమ్ముకుంటే సహాయం చేయొచ్చు కదా, ఎందుకంటే ఆయన రాజు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈవెన్ రాజులైనా, ఈవెన్ ఇప్పుడైతే రాజులు లేరు కానీ అధికారులు ఉన్నారు. ఈవెన్ అధికారులైనా సరే మరి మనకి సహాయం చెయ్యరు. దేవుని యొక్క వాక్యంలో మనకి వాక్యం ఖచ్చితంగా మాట్లాడుతూ ఉంది. ఈ మధ్య కాలంలో ప్రియులరా, ఒక రెండు సంవత్సరాలుగా అధికారుల నుంచి మా పాపకి మరి వచ్చే స్కాలర్షిప్ గురించి ఎంతో ప్రయత్నం చేశాం, ప్రార్థన చేశాం, అన్ని పనులు అయిపోయినాయి, ఇంకా మీకు ఇష్యూ చేయడమే అని అంటూనే ఇప్పటి వరకు చేశారు. కానీ ఆ అధికారుల నుంచి మాకు ఆ సొమ్ములు అందుకునే ఆ అవకాశం లేకపోయింది. ఎన్నెన్నో ఎన్నెన్నో మాటలు చెప్పారు, మీకు ఎందుకంటే ఇప్పుడే అయిపోతుంది అన్నవారు ఉన్నారు. చూశారు కదా ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా ఎన్నెన్నో విషయాల్లో లంచగొండితనం అధికమవుతుంది. మీ పని చేస్తాం, మాకు ఇది ఇవ్వండి అంటా ఉంటారు. అయితే నీ నా దేవుడు లంచగొండి కాదండి, మాట ఇచ్చి తప్పేవాడు కాదండి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకని రాజులు నమ్ముకోవడం కంటే నన్ను నమ్ముకోండి, మీకు మేలు కలుగుతుంది. రాజులను నమ్ముకోవడం కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, మేలు, మేలు. ఏ పని చేసినా కూడా దేవుణ్ణి ఆశ్రయించి మనం చేస్తే అది మనకి మేలుగా ఎంచబడుతుందంటండి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే కీర్తనాకారుడు ఎనిమిదో కీర్తన ఏడవ వచనంలో యెహోవాయే నా ఆశ్రయము అంటా ఉన్నాడు. నువ్వెవరిని ఆశ్రయించవద్దు, నన్నే ఆశ్రయించు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. పిల్లరా, మన యొక్క జీవితాలలో యెహోవాను ఆశ్రయించకపోతే ఏంటండి అనేవాళ్ళు కనబడతా ఉంటారు. ఏమిటంటే పిల్లరా, దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. యిర్మీయా గ్రంథం నలభై ఎనిమిదవ నలభై ఎనిమిదవ అధ్యాయంలో పదమూడవ వచనంలో యెహోవాను ఆశ్రయించకుండా ఉంటే మీకు సిగ్గే మిగులుతుంది అని చెప్పి వాక్యం సెలవిస్తాం. సిగ్గు సిగ్గుపడవలసి వస్తుందండి. ఎంత దౌర్భాగ్యమైన స్థితో ఒకసారి ఆలోచన చేయండి. మనం దేవుని రిజెక్ట్ చేసేసి మనుషులను ఆశ్రయిస్తే, అధికారులను ఆశ్రయిస్తే మనం సిగ్గుపడవలసి వస్తుంది. అంతకంటే ముఖ్యంగా ప్రియులారా, కొంతమంది విగ్రహాలను ఆశ్రయిస్తారు. ఈ సందర్భంలో విగ్రహాలను ఆశ్రయించిన మూలంగా వీరికి సిగ్గే మిగిలిందండి, ఏమి ప్రయోజనం దక్కలేదు. అయితే ప్రియులారా, అలాగూ కాదు, కానీ మన యొక్క జీవితాలలో యెహోవాను ఆశ్రయిస్తే యెహోవాను ఆశ్రయిస్తే మనం బ్రతకగలుగుతామండి. దేవునికి స్తోత్రం. మనం స్థిరంగా ఉండగలుగుతామట. నూట పన్నెండవ కీర్తన ఏడవ వచనం చెప్తా ఉంది, మనం స్థిరంగా ఉంటాము అని చెప్పి. అంతేకాదండి, ఈ లోకంలో మనం సమస్తాన్ని గ్రహిస్తామని సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం చెప్తా ఉంది. సమస్తాన్ని గ్రహించే జ్ఞానవంతులం అవుతామండి యెహోవాను ఆశ్రయిస్తే. అంతేకాదు, ఆయన మనకి రక్షణగా కేడెముగా ఉంటాడట. దేవునికి మహిమ. ముప్పైవ అధ్యాయంలో సామెతల గ్రంథం ఐదో వచనంలో చెప్పబడతా ఉంది. పిల్లలు, అంతేకాదు, యెహోవాను ఆశ్రయిస్తే ఏ మేలు కొదవైనదని ముప్పై నాలుగో కీర్తన పదో వచనంలో మనం చూస్తా ఉన్నాం. సింహపు పిల్లలు లేమిగలవే ఆకలి కొంటాయేమో, కానీ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవై ఉండదని వాక్యం సెలవిస్తా ఉంది. ఎంత గొప్ప ఆదరణకరమైన వాగ్దానాలు ప్రియ దేవుని బిడ్డ. నువ్వు యెహోవాను ఆశ్రయించావా? ఈ రోజున మనుషులను నమ్ముకున్నావా? మనుషులను ఆశ్రయించావా? లేకపోతే నీకున్న ఆస్తిపాస్తులను నమ్ముకున్నావా? వాటిని ఆశ్రయించావా? లేకపోతే నీకున్న ధన ధాన్యాలను బట్టి విరవీగుతూ ఉన్నావా?
ప్రియ దేవుని బిడ్డలారా, నీ జ్ఞానాన్ని బట్టి మరి విర్రవీగుతూ ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయండి. పరిశుద్ధుడైన దేవుని ఆశ్రయిస్తే మనకి మేలు కలుగుతుంది, మనం స్థిరంగా ఉండగలుగుతాము. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో ఉన్న సమస్తాన్ని గ్రహించి జ్ఞానవంతులుగా చేయబడతాము. అంతేకాదు, మనం రక్షించబడతాం. మనకి ఆయన కేడంగా ఉంటాడు. శత్రువు వచ్చి ఎన్ని బాణాలు మన మీద వేసినప్పటికీ కూడా వాటన్నిటి నుంచి కూడా మనం విజయం పొందుకుంటాము. ఇది నా నీ మాటలు వింటున్నాను నేను నా జీవితంలో మనుషులు నమ్ముకోవద్దని చెప్పి మనవి చేస్తున్నాను, ప్రేమతో విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే ప్రభువు నమ్మదగిన వాడండి. ప్రభువును ఆ ప్రభు మనకి ఆశ్రయించదగిన సహాయకుడు అని చెప్పి వాక్యంలో ఉంది. కాబట్టి ఆయన్ని ఆశ్రయించుదాం, ఈ మేలులన్నీ పొందుకుందాము, రక్షింపబడదాము. ఆయన తన దూతలను కావలించి మనల్ని రక్షిస్తాడని వాక్యం సెలవిస్తా ఉంది. అటువంటి గొప్ప రక్షణలో మనం కొనసాగుదాము. ఆయన ఇచ్చే మేలులన్నీ అనుభవించుతూ స్థిరంగా బ్రతుకుదాము. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మనకి ప్రసాదించునుగాక, మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నూట ఇరవై ఒకటో కీర్తన ఏడవ వచనము, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవునికి మహిమ. చక్కని వాక్యము. మరి ఆయన మన ప్రాణాలను కాపాడే దేవుడు. మరి ఆయనలో ఉండి ఆశ్రయించి బ్రతుకుదాము. మరి ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడిగా మా బిడ్డలను దర్శించి దీవించండి. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు, బలపరిచే దేవుడు. నిన్ను ఆశ్రయంగా చేసిన వారికి ప్రభు నువ్వు ఎన్నెన్ని మేలు దాచి ఉంచావో ఆయన వింటూ ఉన్నప్పుడు మాకు ఎంతో ఆయన తండ్రి నెమ్మది కలుగుతూ ఉంది, ఆదరణ కలుగుతూ ఉంది. ప్రభువా నీకు వందనాలు. నువ్వు ఎంత మంచి దేవుడు నాయన, కనికరం గల దేవుడు. ప్రభువా నీకు వందనాలు నాయన. ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, కోర్టు సమస్యలు, అప్పుల భారంలో ప్రభా, ఉద్యోగం లేమిలో ఉంటే, వీసాల సమస్యల్లో ఉంటే ప్రభా, దేశ విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలను నేను ప్రపంచ వ్యాప్తంగా ఉన్న మా తెలుగు వారిని ప్రభా నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. అయినా నీ సహాయం బిడ్డలకు మెండుగా అనుగ్రహించబడింది. నిన్ను ఆశ్రయించే వారిగా ప్రభా, మేలు పొందుకునే వారిగా మా బిడ్డలు సహాయం చేయండి ప్రభా. ఆయన వ్యర్థమైన ప్రవర్తన అంతటిని తీసివేయమని వేడుకుంటున్నాను. బిడ్డలను రక్తంతో కాపుచున్నాను తండ్రి. కుటుంబాలను దీవించండి ప్రభా. వ్యక్తిగత జీవితాలను ఆశ్రయించండి. దేశ విదేశాల్లో ఉంటూ ప్రభా కుటుంబాలకు దూరంగా ఉంటున్న బిడ్డలు తమ పవిత్రతను కాపాడుకుంటూ నీలో ముందు సాగే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. ఆయన రోగగ్రస్తులను ముట్టండి, హాస్పిటలైజ్డ్ వారిని ముట్టండి, స్వస్థపరచండి, సహాయం చేసి మహిమ పొందుకోమని.
బిడ్డలందరినీ ఆశీర్వదించుతున్నాం తండ్రి, పరమందుని దీవించండి. నాయన రిజల్ట్స్ వచ్చినాయి, మా బిడ్డలు ఇంటర్మీడియట్ బిడ్డలు చక్కటి ఉన్నతమైన మార్కులతో పాస్ అయ్యారు ప్రభా. అందరూ నేను ఫోన్ చేసి చెప్తున్నప్పుడు నేను ఆ బిడ్డలను బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. వారికి ఇంకా నేను భవిష్యత్ కాలంలో తండ్రి చక్కటి నాయన తండ్రి కోర్సెస్లో బిడ్డలకు చక్కటి సీట్లు అనుగ్రహించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను. హృదయవాంఛలు తీర్చి మహిమ పొందుకోనండి ప్రభా. నీ మహిమ గల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ ఆశీర్వదించి దీవించమని ప్రభా. నాయన దీని దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.